పౌరుషం రావాలి, సంఘానికి పౌరుషం రావాలి. నేను ప్రార్థనకు వెళుతున్నాను కదా, నేను ఆరాధన చేస్తూ ఉన్నాను కదా, వాక్యం వింటున్నాను కదా, బైబిల్ చేతపడుతున్నాను కదా, ఎందుకు నా మీద ఇంత నింద ఎందుకు వచ్చిందని పౌరుషం ఏమైనా నీ రక్తంలో ఉందా? పౌరుషం ఏమైనా నీ జీవితంలో పరిగెత్తుతుందా? అంటారులే, అలా అలాగంటారులే, నరం లేని నాలుక ఎన్నైనా అంటదని అలా సర్ది పెట్టుకుంటున్నా తప్ప, పౌరుషం ఉంటే ప్రభు పాదాల దగ్గర ఏం చేయాలా? కన్నీరు విడవాలి, మొరపెట్టాలి. అయ్యా, ఇంత భక్తిగా బ్రతుకుచున్న నా మీద లోకములో నుంచి ఎందుకు ఇన్ని నిందలు వస్తున్నాయి? ఇంత భక్తిగా బ్రతుకుతున్నాను కదా, ఇంతగా ప్రార్థన చేస్తున్నాను కదా, ఇంతగా నిన్ను ఘనపరుస్తున్నాను కదా, ఎందుకు నా జీవితం మీద నిందల వర్షం కురిపించబడుతుందయ్యా? ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకోవని పౌరుషము రావాలి, పౌరుషము రావాలి.